ఎలా ఉన్నారు అందరికీ good morning, welcome to Sailaja Sri vlogs. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే vlog లోకి వచ్చేసిన. పొద్దు పొద్దున్నే అంటే ఏడా సెవెన్ థర్టీ అవుతుంది. మంచిగా పడుకున్న చలికి లేచి కిచెన్లోకి వచ్చాక సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మా సన్ని వచ్చి నా మీద కారాలు మిరియాలు నూరుతాడు. ఇక ఫస్ట్ వచ్చేసి అయితే నేను ఈరోజు ఏం చేస్తున్నా అంటే ఇదిగోండి, ఫస్ట్ అయితే కొంచెం వేడి వాటర్ పెట్టుకున్నా. దాంట్లోకి ఒక వన్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ స్పూన్ వాము, ఒక వన్ స్పూన్ పచ్చి ధనియాలు. లైట్గా క్రష్ చేయాలి, ఎక్కువ మెత్తగా అన్నట్టు ఏం లేదు, కొంచెం కొంచెం. ఇంకా నేనైతే ఒక రెండు గ్లాసుల వాటర్ తీసుకొని అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని బాగా మరిగించాలి సగం అయ్యే వరకు. ఇది కొంచెం మనకు సర్దైనా గ్యాస్ ట్రబుల్ లాగా ఉన్నా కానీ ఉదయం వేడి నీళ్ళు ఇవి గోరువెచ్చగా చేసుకొని తాగితే కొంచెం మనకు రిలీఫ్ అవుతుంది. అందుకని నేనైతే కొంచెం ఇవి పెట్టేసుకున్నా. ఒక పొంగు రాగానే సిమ్లో పెట్టి వదిలేసేస్తా. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసింది అనుకో హాఫ్ బాయిల్ అయిపోతుంది. అప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగేసేసే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి అయితే నేను మినపవడలు వేస్తున్నా. చాలా రోజులు అవుతుంది మినపవడలు వేయకైతే. మంచిగా నేను నైటే నానబెట్టేసుకున్నా పడుకునేటప్పుడు. నైట్ అంటే నేను ఎప్పుడు పడుకుంటే అప్పుడు నానబెట్టేసేస్తా. ఒక ట్వెల్వ్కి నానబెట్టినా, లేదు మీరు పొద్దున టెన్ ఓ క్లాక్ ఒక నాలుగైదు గంటలు నానిపోయినా సరిపోతుంది. కానీ ఇక నాకు పొద్దున్నే కావాలి కదా, మళ్ళీ మధ్యరాత్రిలో మేలుక రాదన్నట్టుగా నేనైతే నైట్ నానబెట్టేసుకున్నాను. మినపప్పులో వచ్చేసి ఒక చిన్న అల్లం ముక్క, మిరపకాయలు, సాల్ట్ వేసేసి మంచిగా తిప్పేసుకోవడమే. ఇక మరగడానికి వచ్చినాయి కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసిన. దీన్ని ఒక పది నిమిషాలు వదిలేస్తే దాని పని అది చేసుకుంటాం. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నా. చట్నీ కోసం అయితే పల్లీలు పచ్చిమిర్చి వేయించేసుకున్నా. ఇంకా చట్నీ కోసం పల్లీలు వేయించేసుకున్నా కదా, నా లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలకైతే పుదీనా రైస్ మంచి ఫ్రెష్ పుదీనాతో అయితే పిల్లలు పుదీనా చట్నీ అట్లా తినరు కాబట్టి నేనైతే ఇక పుదీనా రైస్ అయితే ఎక్కువ చేస్తాను లంచ్ బాక్స్లోకి. సింపుల్గా పచ్చిమిర్చి పుదీనా కొంచెం మంచిగా వేయించుకోవాలి నూనెలో. ఇంకా పుదీనా పచ్చిమిర్చి రైస్కి వేయలోపు అయితే చట్నీ చేసేస్తున్నా. చట్నీ రెడీ అయిపోయింది, ఇవి కూడా చల్లారిపోయినాయి. పుదీనా రైస్కి వచ్చేసి పుదీనా పచ్చిమిర్చి మంచిగా వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఇంకా నేనైతే ఇక ఊరికే మార్చకుండా మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసిన. ఇక్కడైతే కుక్కర్లో చేస్తున్నా నేను పుదీనా రైస్ అయితే రెండు టేబుల్ స్పూన్స్ల ఆయిల్ వేసేసిన. మనం బగారా మసాలా వేసేసుకోవాలి స్పైసీకి తగ్గట్టుగా. పిల్లలు ఎంత స్పైసీ తింటారు అనేది చూసేసుకొని ఉల్లిపాయ ఒకటి గ్లాసుల రైస్ తీసుకున్నాము. గ్లాస్కి సరిపోయేంత సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాం. పేస్ట్లో వేసేసి కొన్ని వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవడం. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఎందుకంటే పచ్చిది వేయలేం కదా, ఆల్రెడీ వేపుకున్నా కదా నేను. ఇంకా నూనెలో ఐదు నిమిషాలు లేకున్నా ఒక రెండు మూడు నిమిషాలు ఉంచాలి. పచ్చిది అయితేనేమో మంచిగా వేగనివ్వాలి, కానీ పచ్చి దాంతో అంత టేస్ట్ రాదు. మనం ఫస్ట్ ఆయిల్లో వేయించుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇంకా రెండు మూడు నిమిషాలు అయితే ఉడికింది కదా. ఇప్పుడు రైస్కి తగ్గట్టుగా వాటర్ వేసుకొని, నేనైతే రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను, దానికోసం అయితే మూడు గ్లాసుల వాటర్ వేసుకున్నా. ఇంకా వడల పిండి అయితే ఇట్లా బాగా కలిపేసుకోవాలి మిక్సీ పట్టిన తర్వాత. ఇట్లా ఇష్టం ఉంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఇయ్యడానికి టైం లేదు. ఇంకా అన్నీ ఇదే విధంగా వడలు అయితే వేసేసుకోవడమే. ఒకే చేత్తో కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా ఇంకో చేతితో వేస్తే కొంచెం మంచిగా వస్తుంది అన్నట్టుగా నేనైతే ఇట్లా వేస్తా. కొంచెం పక్క చేతిలో పెట్టుకొని వేస్తే కొంచెం మంచిగా వస్తాయి అన్నట్టుగా నేనైతే ఇట్లా వేసేస్తాను. ఇంకా సైజ్ అయితే పెద్దగా అంటే పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా, ఎట్లయినా వేసుకోవచ్చు. ఇక అక్కడ వడలు అవుతున్నాయి, ఇక్కడ వాటర్ అయితే మసులుతున్నాయి కదా. పుదీనా రైస్కి ఇట్లా మంచిగా వాటర్ మరిగేటప్పుడు మనం బియ్యం వేసేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకుంటే రైస్ అయిపోతుంది.
ఇంకా పుదీనా అయితే హెల్త్కి మంచిది కాబట్టి పిల్లలు అయితే ఇట్లా తిన్నారు కాబట్టి నేను కనీసం వారంలో ఒక్కసారన్నా ఇట్లా రైస్ అయితే చేసి లంచ్ బాక్స్లో కట్టేస్తా. టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. అంతలోపు ఇక్కడ వడలు కూడా అయిపోయినాయి. మీరు సాక్సులు వేసుకోపోండి, అయిపోయింది.
వేసుకున్నాడు.
వేస్తున్నా. బన్నీ రెడీ అయినావా?
ఆ, అయిపోయినా.
ఒకే చేతితో అంటే ఒకే చేతిలో కూడా వేసుకోవచ్చు. చాలా మందికి అయితే వడలు ఇట్లా రావా అనేసి అంటారు. రాని వాళ్ళ కోసం అయితే అట్లా మనం అదే ఒకే చేతితో వేసుకోవాలంటే చూడండి ఇట్లా ఇదే బొటన్ వేలుతో ఇట్లా అనేసుకొని ఇక ఓలు పెట్టేసుకొని వేసేసుకోవడం. ఇక పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నా. సరే బన్నీ
ఆ, ఒక్క నిమిషం, నేను సాక్స్ వేసుకుంటున్నా, వస్తున్నా.
ఇగో తీసుకోపన్నాడు. ఇదిగోండి ఒకే చేతితో అట్లా కూడా మనకు ఓలు వస్తుంది. పక్క చేతిలో పెట్టుకోవడం కూడా కొంతమందికి అయితే ఇష్టం ఉండదు. అట్లాంటి వాళ్ళు ఇట్లా వేసేసుకోవచ్చు. మన సన్నీ అయితే మొహం కూడా చూపించడు. బన్నీ నువ్వు సెట్ చేసుకోలేదు, హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ పొద్దున చూడండి ఎట్లుంటుందో పొద్దున కొంచెం లేట్గా లేస్తే అంటే ఇది ఇప్పుడైతే నేనైతే వామ వాటర్ పెట్టుకున్నా. వామ వాటర్ అయితే తీసుకుందామని. ఇంకా జీలకర్ర, ధనియాలు, వామతోటి అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. బాయ్. బాటిల్ కూడా వేసుకోలేవు. ఇది వచ్చేసి థైరాయిడ్ ఏమన్నా కొంచెం ఎక్కువ తక్కువైనా థైరాయిడ్ ఉన్న వాళ్ళు ధనియాలు, జీలకర్ర, కొంచెం వామ వేసుకొని తాగితే కొంచెం మంచిగా ఉంటుందని మా ఫ్రెండ్ చెప్పింది. థైరాయిడ్ ఉన్నామైతే నాకు కూడా థైరాయిడ్ ఉంది, అందుకని నేనైతే డ్రింక్ చేసుకొని తాగుతున్నా ప్రతిరోజు. ఈ రోజు అయితే టైం చాలా లేట్ అయింది, ఎయిట్ థర్టీ అయింది. ఇంత మనం లేవగానే బ్రష్ చేసుకోగానే థైరాయిడ్ టాబ్లెట్ వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినాక ఈ డ్రింక్ తీసుకుంటే నాకైతే కొంచెం మంచిగానే అనిపిస్తుంది. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనేసి అయితే చెప్తున్నా. ఈ రోజు లేట్ అయింది, అందుకే ఇప్పుడు ఇది తీసుకుంటున్నా. ఇది తీసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మనం ఎప్పట్లాగా టిఫిన్ చేసుకోవచ్చు. కొంచెం గోరువెచ్చగా అయితే తీసుకోవాలి. లేదు మాకు వామ ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే ఉట్టి ధనియాలైనా వేసుకోవచ్చు అంట. దీంట్లో మళ్ళీ కొంచెం మనకు స్వీట్నెస్ కావాలంటే బెల్లం వేసుకోవచ్చు అంట. కానీ నేనైతే బెల్లం కూడా వేసుకోలేదు. ఉట్టి ధనియాలు, వామ, జీలకర్ర వేసుకొని రోజు ఒక గ్లాస్ అయితే తాగుతున్నాను.
చాలు. ఇంక ఇక్కడ క్లీన్ అయిపోయింది. ఇక పిల్లలకి లంచ్ బాక్సులు కట్టి కొంచెం బొట్టు పెట్టుకొని గుడికి వెళ్ళేసి వద్దాం. ఇదే అండి పుదీనా రైస్ అయితే. ఇక పిల్లలు అయితే పుదీనా తినని పిల్లలకైతే ఇట్లా చేసి పెట్టాలి, కొంచెం హెల్దీ రెసిపీ కదా. నేనైతే ఖచ్చితంగా వారంలో ఒకసారి ఖచ్చితంగా ఇట్లా చేస్తా. దీనికి ఇంకా పెరుగు పెట్టేస్తా పిల్లలకి, అంతే. లంచ్ బాక్స్లోకి బాగుంటుంది ఇట్లా. ఇంకా లంచ్ బాక్సులు రెడీ. కొంచెం లేట్ అయిందంటే నాకు అర్థం ఇట్లా డ్యూటీ వెళ్తున్నా. బాక్సులు ఇచ్చి గుడి దగ్గరికి అయితే వెళ్తా. గుడి దగ్గర కూడా ఆ గుళ్ళో అయితే మామూలుగా వీడియో తీయనియరు. ఒకవేళ తీ తీయనిచ్చిరనుకో కొంచెం వీడియో తీసి అయితే షేర్ చేస్తే వెళ్దాం మరి.